Vivekananda Reddy హత్య కేసుపై మాట్లాడొద్దంటూ కడప కోర్టు ఇచ్చిన ఆదేశాలపై supreme court స్టే విధించింది. కడప కోర్టు ఉత్తర్వులు సుప్రీం తీర్పునకు విరుద్ధంగా ఉన్నాయని, వాక్ స్వాతంత్ర్యం, స్వేచ్ఛను హరించేలా ఉన్నాయని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ప్రతివాదుల వాదన వినకుండా ఏకపక్షంగా ఉత్తర్వులిచ్చారని supreme court ఆక్షేపించింది. తదుపరి విచారణ వేసవి సెలవుల తర్వాత చేపడతామని వాయిదా వేసింది. హత్య కేసుపై ఎవరూ మాట్లాడొద్దని ఆదేశాలు జారీ చేయాలంటూ కడప జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దాఖలు చేసినటువంటి పిటిషన్పై కడప కోర్టు విచారణ జరిపి ఏప్రిల్ పదహారున ఆదేశాలిచ్చింది. దీనిపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేయడంతో ఆమె సుప్రీంకోర్టుకు వెళ్లారు. విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం కడప కోర్టు ఆదేశాలపై స్టే విధించింది. ఈ అంశంపై దాఖలైన కోర్టు ధిక్కరణ కేసులపైన supreme court స్టే ఇచ్చింది. వివేకానందరెడ్డి హత్య కేసుపై మాట్లాడొద్దంటూ కడప కోర్టు ఇచ్చిన ఆదేశాలపై supreme court స్టే విధించింది. కడప కోర్టు ఉత్తర్వులు సుప్రీం తీర్పునకు విరుద్ధంగా ఉన్నాయని, వాక్ స్వాతంత్ర్యం, స్వేచ్ఛను హరించేలా ఉన్నాయని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ప్రతివాదుల వాదన వినకుండా ఏకపక్షంగా ఉత్తర్వులిచ్చారని supreme court ఆక్షేపించింది. తదుపరి విచారణ వేసవి సెలవుల తర్వాత చేపడతామని వాయిదా వేసింది. హత్య కేసుపై ఎవరూ మాట్లాడొద్దని ఆదేశాలు జారీ చేయాలంటూ కడప జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దాఖలు చేసినటువంటి పిటిషన్పై కడప కోర్టు విచారణ జరిపి ఏప్రిల్ పదహారున ఆదేశాలిచ్చింది. దీనిపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేయడంతో ఆమె సుప్రీంకోర్టుకు వెళ్లారు. విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం కడప కోర్టు ఆదేశాలపై స్టే విధించింది. ఈ అంశంపై దాఖలైన కోర్టు ధిక్కరణ కేసులపైన supreme court స్టే ఇచ్చింది.